అందరికీ నమస్తే. ఈరోజు మనము కొన్ని ముఖ్యమైన సమూహవాచక పదాల గురించి తెలుసుకుందాం. అంటే ప్రజలంతా ఒక చోట ఉంటే గుంపు అంటాం. అదేవిధంగా మనకు పర్వతాలు ఒక చోట ఉంటే వాటిని శ్రేణి అంటాం. సైనికులు ఒక చోట ఉన్నదాన్ని మనం దళము అని ఉపయోగిస్తాం. అలాంటివే మనము తెలుగు, ఇంగ్లీష్ రెండింటిలోనూ తెలుసుకుందాం. వీటినే ఇంగ్లీష్లో కలెక్టివ్ ఫ్రేజెస్ అంటాం. మొదటిది త తాళపు గుత్తి, ఏ బంచ్ ఆఫ్ కీస్. ద్రాక్షపళ్ళ గుత్తి, ఏ బంచ్ ఆఫ్ గ్రేప్స్. పువ్వుల గుత్తి, a bouquet of flowers. Bouquet B O U Q U E T spelling. కట్టెల మోపు, a bundle of sticks, B U N D L E bundle. ప్రజల గుంపు, a crowd of people, C R O W D crowd. పర్వత శ్రేణి, ఏ చైన్ ఆఫ్ మౌంటైన్స్. గొర్రెల మంద, a flock of sheep, F L O C K flock. పక్షుల గుంపు, a flight of birds, F L I G H T flight అనేది ఉపయోగించాలి. ద్వీప సమూహం, ఏ గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్. ఇక్కడ ఐస్లాండ్ అని చదువుతారు, కాదు ఐలాండ్స్. నక్షత్ర సముదాయం, a galaxy of stars, G A L A X Y galaxy. వృక్షముల తోపు, ఏ గ్రూవ్ ఆఫ్ ట్రీస్. కార్మికుల జట్టు, ఏ గ్యాంగ్ ఆఫ్ లేబరర్స్. లేళ్ల గుంపు, ఏ హెర్డ్ ఆఫ్ డీర్. పందుల గుంపు, ఏ హెర్డ్ ఆఫ్ స్వైన్. ఇది ఒకసారి డిఎస్సికి అడిగారు, అందుకని ఇవన్నీ ఇంపార్టెంటే. తేనెటీగల గుంపు, ఏ హైవ్ ఆఫ్ బీస్. జంతువుల మంద లేదా గుంపు, ఏ హెర్డ్ ఆఫ్ క్యాటిల్. చెత్త కుప్ప, ఏ హీప్ ఆఫ్ రబ్బీష్. ఇసుక గుట్ట, a heap of stones or sand. వేట కుక్కల మంద, a pack of hounds, H O U N D S. చెప్పుల జత, ఏ పెయిర్ ఆఫ్ షూస్. సైనిక దళం, a regiment of soldiers. Regiment R E G I M E N T. కొండల వరుస, ఏ రేంజ్ ఆఫ్ క్లిఫ్స్. ఈగల గుంపు, A swarm of flies, S W A R M swarm. ఘటనా క్రమం, ఏ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్. గుర్రముల దళం, ఏ ట్రూప్ ఆఫ్ హార్సెస్. ఇవి మనకు సమూహవాచక పదాలు అంటే. వీటికి సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.